అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా రైతు సోదరులకి, అదేవిధంగా మన విఆర్ అగ్రికల్చర్ సర్వీసెస్కి, అదేవిధంగా మన help farmers farm YouTube channel రైతు సోదరులందరికీ, అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతులకి, అన్నలకి విజయదశమి శుభాకాంక్షలు. సో ఈ సంవత్సరం మీరు అనుకూలంగా పంటలు పండాలని, అదేవిధంగా మీరు కోరుకున్న విధంగా మీకు ధరలు రావాలని ఆ మాతని, దుర్గమాతని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఇప్పుడు మీకు మెయిన్గా కొన్ని కొన్ని చోట్ల మనం అనేది ఈ విల్టు అంటే ఎండు తెగులు అనేది రావడం జరిగిందండి. సో వాటి యొక్క గురించి మనది ఈసారి ఈ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అసలు విల్ట్ ఎన్ని రకాలు ఉన్నాయి, సో మనకి రావడానికి గల కారణాలు ఏంటిది అనే దాని గురించి మనం వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో దానికి రాకుండా మనం ముందస్తుగా ఎటువంటి చర్యలు పాటించాలి, ఎటువంటి మనకి మైక్రోరైజల్ గ్రాన్యూల్స్ ఉన్నాయి, అదేవిధంగా వాటిలో మనకి the best ఏమి ఉన్నాయి, సో లీవింగ్ ఏది, నాన్ లీవింగ్ ఏది అనే దాని గురించి మనం చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో కంపల్సరీగా చివరి వరకు చూడండి. సో రైతు సోదరులు మీకు ఇప్పుడు ఒక ప్రోడక్ట్ చూ చూపించడం జరుగుతుంది. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో అదే చూసుకున్నట్లయితే మనకి valagro వాళ్ళది hyoromy plus అండి. సో ఈ hyoromy plus అనేది మనకి ఎకరానికి నాలుగు చొప్పులు చొప్పున నాలుగు కిలోల చొప్పున మనం అనేది వేసుకోవాలి. సో ఇది మనకి ఎందుకు వేసుకోవాలి అనే దాని గురించి మీకు ఈ చివరి వీడియోలో అనేది మీకు క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. సో మెయిన్గా మనం చూసుకున్నట్లయితే మనకి ఈ మిరప తోటలో కానీ ఏదైనా పంటలో కానీ మనకి దగ్గర దగ్గరగా నాలుగు రకాల అనేది ఈ విల్టు అంటే ఎండు తెగులు అనేది ఉండడం జరుగుతుందండి. సో వాటి యొక్క విశిష్టత అదేవిధంగా మనం దాని గురించి మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో అది కంపల్సరీగా మీరు వినండి. సో ఏంటంటే మనకి విల్ట్ అంటే ఎండు తెగులు అనేది ఒక మనకి మెయిన్గా ఒక ఇది మొక్క యొక్క వ్యాధి. ఇది ఏం చేస్తుంది అంటే వాస్కులర్ సిస్టమ్ అంటే మనకి మొక్కలో ఉండే వాస్కులర్ సిస్టమ్ మెయిన్గా ఏంది వాస్కులర్ సిస్టమ్ అంటే ఏంది, జైలం ఫ్లోయం రెండు ఉండడం జరుగుతుంది. సో అవి ఏంటంటే మనకి ముక్కు, మనకి నోరు, మనకి ముక్కు నోరు ఏ విధంగానో దానికి మనకి ప్లా మొక్కకి మనకి జైలము ఫ్లోయం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ రెండింటిని మనకి ఈ బ్లాక్ అవ్వడం జరుగుతుంది. ఏది ఈ మన ఫంగిసైడ్లో వచ్చే అంటే మనకి ఫంగల్ విల్ట్ అనేది ఒకటి ఉండడం జరుగుతుంది, బ్యాక్టీరియల్ విల్ట్ ఉండడం జరుగుతుంది, నెమటోడ్స్ ఉండడం జరుగుతుంది, ఎన్విరాన్మెంటల్ విల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ నాలుగు రకాల విల్ట్ అనేది మనకి మన పంటకి అనేది మనకి చూస్తూ ఉంటాము. సో అవి మనకి గుర్తించడం అనేది కొన్ని కొన్ని టైంలో మనకి అసలు కొన్ని టైంలో తెలియదు. సో దాని ద్వారా మనకి ఏ ప్రోడక్ట్కి ఏ టైంలో ఏ విల్ట్కి ఏ మందు వేయాలో తెలియదు. సో ఈ టైప్ ఆఫ్లో మనకి అవ్వడం జరుగుతుంది. సో ఈ నాలుగు రకాల అనేది విల్ట్ అనేది మనకి ఉండడం జరుగుతుంది. సో మెయిన్గా చూసుకున్నట్లయితే ఈ వాస్కులర్ సిస్టమ్ మనకి ఏంటంటే జైలం ఫ్లో రెండు ఉండడం జరుగుతుంది. సో ఈ జైలము ఏం చేస్తుంది అంటే మనకి వాటరు ప్లస్ మినరల్స్ అంటే మనకి మన మొక్కకి కావాల్సినటువంటి నీరు, అదేవిధంగా చూసుకున్నట్లయితే మన మినరల్స్ మనకి ఈ మొక్క జైలం అనేది మనకి రూట్ సిస్టమ్ నుంచి పై వరకు అనేది మనకి లీవ్స్ వరకు అనేది మనకి తీసుకెళ్తుంది. అంటే వేరు వ్యవస్థ నుంచి మనకి ఆకుల వరకు అనేది మనకి తీసుకెళ్ళడానికి అనేది మనకి జైలం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇంకోటి చూసుకున్నట్లయితే ఫ్లోయము. సో ఈ ఫ్లోయం ఏం చేస్తుంది అంటే రెండు విధాలుగా పైనుంచి కిందికి, కింది నుంచి పైకి మనకి ఏం చేస్తుంది అంటే ఫుడ్ అంటే షుగరు ప్లస్ అమైనో యాసిడ్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ షుగరు అమైనో యాసిడ్ రెండు అనేది మనకి ఈ ఫ్లోయం అనేది తీసుకుపోయి మనకి మొక్క ఏది మంచిగా నీట్గా రావడానికి అనేది మనకి ఫ్లోయం ఎంతగానో ఉపయోగపడుతుంది.
సో ఈ ఫంగలు, ఈ బ్యాక్టీరియాలు, ఈ నెమటోడ్స్ మళ్ళీ లేకపోతే అధిక నీరు అధిక నీరు ఎక్కువైనా కానీ తక్కువైనా కానీ ఇవి ఏం చేస్తాయంటే ఈ బ్లాక్ అయిపోవడం జరుగుతుంది. సో ఈ బ్లాక్ అయిపోవడం ద్వారా ఏంటంటే మనకి మొక్క అనేది వడలిపోయి మనకి విల్ట్ రోగానికి బాగా ఇది అవ్వడం జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే మనకి ఏ టైప్ ఆఫ్ విల్ట్ అనేది మనం తెలుసుకోవడం చాలా కష్టంగా ఉండడం జరుగుతుంది. సో ఇది మనం రైతులు గమనించుకోవాల్సింది. సో మనకి మెయిన్గా ఈ వాస్కులర్ సిస్టమ్ అంటే మనకి మనకి ముక్కు నోరు ఎలాగో మన పంటకి మన మొక్కకి వాస్కులర్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్. జైలం ఫ్లోయం దాన్ని అనేది మనం నిలబెట్టుకోవాలి. సో అది మెయిన్ థింగ్ అండి. సో ఇంకోటి చూసుకున్నట్లయితే మనకి దగ్గర దగ్గర శిలీంధ్రాలు నాలుగు శిలీంధ్రాల రకాలు ఉండవు. మీకు చెప్పాను కదా ఇందాక, ఫంగి, బ్యాక్టీరియా, నెమటోడ్స్, వాతావరణ అనుకూలత, ప్రతి ప్రతికూలత, ఈ నాలుగు ద్వారానే మనకి విల్ట్ రావడం జరుగుతుంది. సో మనకి వీటి యొక్క మనకి చూసుకున్నట్లయితే సిమ్టమ్స్ అనేది ఏ విధంగా ఉన్నాయంటే మనకి మొక్క మన మొక్క యొక్క ఆకులు అనేది ఎల్లో కలర్లో మారడం జరుగుతుంది. సో వాడిపోవడం జరుగుతుంది, మొక్క అనేది వాడిపోవడం జరుగుతుంది, మెల్లమెల్లగా చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి బ్రౌన్ కలర్లో ఉండడం జరుగుతుంది. సో మన నోట్స్ అనేది ఏమైనా ఉన్నా కూడా ఒక పట్టుకున్న వెంటనే మనకి ఒక స్ట్రా లెక్క అయిపోవడం జరుగుతుంది, దాని ఈజీగా అనేది బయటికి రావడం జరుగుతుంది. అది ఏంటంటే మనకి మెయిన్గా ఈ వేరు వ్యవస్థ సరిగ్గా డెవలప్మెంట్ అవ్వకపోతే ఇలాంటి జరగడం జరుగుతుంది. సో మెయిన్గా దీని థింగ్ వచ్చేసి చూసుకున్నట్లయితే మనకి కొన్ని ఈ స్పీసీస్ ఉండడం జరుగుతుందండి. సో అదేంటంటే మనకి ఈ ఫిజోరియం ఆక్సిస్పోరం అని, లేకపోతే ఫిజోరియం స్పీసీస్, నెక్స్ట్ అయితే క్యాప్సిసి అని, లేకపోతే ఫిజోరియం సోలాని, ఇంకోటి వర్టిసెల్లం డాలియా, రైజోక్టోనియా సోలాని, ఈ విధంగా మనకి ఈ ఫంగల్ ప్యాథోజన్స్ అండి. సో వీటి వల్ల అనేది మనకి ఈ విల్ట్ రావడం జరుగుతుంది. ఇంకోటి చూసుకున్నట్లయితే బ్యాక్టీరియల్ విల్ట్, అది వచ్చేసి మనకి సూడోమోనాసస్ ద్వారా అనేది మనకి రావడం జరుగుతుంది. ఇది మనకి అధిక ఉష్ణోగ్రత ఎక్కువైనా తక్కువైనా కూడా, తేమ ఎక్కువ ఉన్నా కూడా మనకి ఈ విల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఎన్విరాన్మెంటల్ విల్ట్ అని చెప్పి మనకి ఒకటి ఉండడం జరుగుతుంది. సో ఈ ఎన్విరాన్మెంటల్ విల్ట్ వచ్చేసి మనకి ఎందుకంటే నీరు ఎక్కువైనా కానీ తక్కువైనా కానీ మనకి ఈ ఎన్విరాన్మెంటల్ విల్ట్ అనేది రావడం జరుగుతుందండి. సో ఇది కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ఇంకోటి నెమటోడ్స్ వల్ల రావడం జరుగుతుంది. సో ఈ టైప్ ఆఫ్లో అనేది మనకి మన పంటకి ఈ విల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ వీటన్నిటిని మీరు అణిగిదొక్కి మీరు మంచిగా పంట ఎక్కువ దిగుబడి పొందాలి అనుకుంటే మనకి మార్కెట్లో చాలా రకాల మైక్రోజల్ గ్రాన్స్ ఉన్నాయి. వాటితో పాటు నాకు తెలిసి అవి కూడా బెస్టే, బెస్ట్ కాదు కానీ నేను యూజ్ చేసిన, నేను ఇచ్చిన రైతులకి, అదేవిధంగా నేను నా నా టైప్ ఆఫ్లో మనం ప్రాక్టీస్ చేసిన, మేనేజ్మెంట్ చేసిన ప్రతి ఒక్క రైతులకి మన హైరోమే ప్లస్ ఇవ్వడం జరిగిందండి. సో కంపేరింగ్ విత్ అదర్తో పోల్చుకుంటే మనకి హైరోమే ప్లస్ అనేది ఎక్సలెంట్గా పనిచేయడం జరిగింది. సో మీరు ఖచ్చితంగా ఈ నాలుగు రకాల విల్ట్ నుంచి మన పంటని మీరు కాపాడుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఎకరానికి నాలుగు నుంచి ఎనిమిది కేజీల చొప్పున మీరు ఈ హైరోమే ప్లస్ అనే మందులు అనేది మనం తీసుకొని మన ఏది కాంప్లెక్స్ ఎరువులు అయినటువంటి ఈ డిఏపి కానీ, లేకపోతే ఇరవై సున్నా పదమూడు కానీ, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, లేకపోతే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కానీ వీటితో కలిపి మీరు కనుక చల్లుకుంటే, లేకపోతే మన మొక్క దగ్గర అనేది మనం వేసుకుంటే కూడా మనకి ఈ హైరోమే ప్లస్ వచ్చేసి మెయిన్గా వేరు వ్యవస్థ బాగా రావడానికి, భూమిని కుల్ల చేయడానికి, ఇందులో వచ్చేసి మెయిన్గా నేను ఇది మీకు చెప్పడానికి రీజన్ ఏంటంటే చాలా దాంట్లో మనకి నాన్ లివింగ్ బ్యాక్టీరియాస్ ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి లివింగ్ బ్యాక్టీరియా. దీనికి మెయిన్గా మనకి పొడి పొడి భూమి మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీనికి ఆహారము మనకి నేల కాబట్టి.
సో మీరు ఖచ్చితంగా హైరోమై ప్లస్ ఎకరానికి నాలుగు నుంచి ఎనిమిది కేజీల చొప్పున మీరు వేసుకుంటే నేను ఇందాక చెప్పినటువంటి ఈ నాలుగు రకాల ఎండు తెగుల నుంచి అనేది మన పంట అనేది మనం కాపాడుకోవచ్చు. సో మీరు ఖచ్చితంగా మనం చెప్పే పద్ధతులు పాటించి అదేవిధంగా మంచి దిగుబడి పొందాలని కోరుకుంటున్నాను. సో ఈ ప్రోడక్ట్ మనకి చాలా వరకు అందరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. సో మీకు ఒకవేళ ఈ ప్రోడక్ట్ అనేది మీకు దొరకకపోతే మన విఆర్ అగ్రికల్చర్ సర్వీసెస్ని సంప్రదించండి. సో మన నంబర్ వచ్చేసి nine one two one two one nine zero nine six. మీరు ఈ నెంబర్కి కాల్ చేయడం ద్వారా నేను మీకు స్పీడ్ పోస్ట్లో మీకు పంపించడం జరుగుతుంది కార్గోలో కానీ. సో ఇవే కాకుండా మీరు మంచి మంచి మందులు పిచికారీ చేసుకుని తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి పొందాలని కోరుకుంటూ సో ఈ వీడియోను చాలా ఓపికతో చివరి వరకు విన్నందుకు సో ధన్యవాదాలండి. సో ఇలాంటి అప్డేట్స్ కొరకు మన హెల్ప్ ఫార్మసీ ఫార్మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్ అయితే మీ తోటి రైతుతో షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయండి. నేను మీకు తక్షణమైన లిఫ్ట్ చేసి మీకు మంచి ప్రోడక్ట్ అనేది చెప్పడం జరుగుతుందండి. So thank you thank you for watching the video. Nice day. Jai Hind.